Matrudevobhava. Hello అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. వణికించిన వాన, అత్యధికంగా చుండూరులో 27.24, చేబ్రోలో 23.4 సెంటీమీటర్ల వర్షం. గుంటూరు, విజయవాడలో రోడ్లపైకి 2 నుంచి 3 అడుగుల ఎత్తున వరద నీరు వచ్చింది. కాజా, ఇబ్రహీంపట్నం వద్ద జాతీయ రహదారులపై ప్రవాహం. వేర్వేరు ఘటనలో నలుగురు మృతి చెందారు, ఇద్దరు గల్లంతయ్యారు. దిగువ ప్రాంతాల్లో ప్రజల్ని అప్రమత్తం చేసిన ప్రభుత్వం. ప్రకాశం బ్యారేజ్కి పోటెత్తిన వరద. ఇక మరోసారి అమెరికాకు మోడీ గారు వెళ్లనున్నారు. 26వ తారీఖున ఐరాస సమావేశంలో ప్రసంగించనున్న మోడీ గారు ట్రంప్తో భేటీ ఖరారుకు విదేశాల వ్యవహార శాఖ కసరత్తు చేస్తుందంటండి. ఇంకా హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా నలుగురు జస్టిసులు ప్రమాణ స్వీకారం చేశారు. పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికలను రద్దు చేయాలి, కేంద్ర బలగాలు భద్రతలో తిరిగి నిర్వహించాలి, అప్పుడే ప్రజలు ఎవరికి ఓటేశారో చూద్దాం. సీఎం చంద్రబాబుకు జగన్ సవాలు. చంద్రబాబుకు బహుశా ఇదే చివరి ఎన్నిక. రామకృష్ణ అనుకుంటే పుణ్యం ఏదైనా వస్తుందని వ్యాఖ్యానించారు. జగన్ అసహనం అరాచకాలు సాగనందుకే అని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ధ్వజమెత్తారండి. తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలను తెలిపారు ఆయన. ప్రోత్సాహకాలు ఇవ్వకపోతే ఏ కంపెనీ ముందుకు వస్తుంది? నామమాత్రపు ధరతో భూ కేటాయింపులను చిన్నచూపు చూడకూడదు. విశాఖను IT హబ్గా తీర్చిదిద్దాలనే ప్రభుత్వ ఆలోచన. కాగ్నిజెంట్కు భూ కేటాయింపుపై విచారణ సందర్భంగా హైకోర్టు వ్యాఖ్యలు చేసింది. సురక్షితంగా లేని భవనాల్లో తరగతులు వద్దు అని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసిందండి. ఇక ఓటుపోటు మాటలు, ఓటు చోరీతోనే రాహుల్, ప్రియాంక, అఖిలేష్ గెలిచారు, వారంతా రాజీనామా చేయాల్సిందే. పౌరసత్వానికి ముందే సోనియాకు ఓటు హక్కు బీజేపీ తెలిపింది. సిబిఐ, ఈడీ తర్వాత ఈసీని వాడుతున్నారన్న తేజస్వి. బీహార్ జాబితాపై అధికార విపక్షాలు వాగ్బాణాలు. ఇక 2028 నాటికి క్యాన్సర్ ఆసుపత్రి సిద్ధమవుతుందని నందమూరి బాలకృష్ణ గారు వెల్లడించారు. తుళ్లూరు సమీపంలో నిర్మాణ పనులకు భూమి పూజ చేశారండి నిన్న. ఇంకా వచ్చే నెల 3వ తేదీలోగా టీడీపీ రాష్ట్ర కమిటీ సుపరిపాలనలో తొలి అడుగు. 13 నియోజకవర్గాల్లో సరిగ్గా జరగలేదు. ఉరవకొండ, పొన్నూరు, పాలకొండ తదితర నియోజకవర్గాల్లో వెనుకబడటంపై చంద్రబాబు గారు అసంతృప్తిగా ఉన్నారు. సరిగ్గా పనిచేయని ఇన్ఛార్జీల మార్పు, పార్టీ సంస్థాగత వ్యవహారాలపై సుదీర్ఘ సమీక్ష. ఇక వజ్రకరూరు సర్పంచ్కి జాతీయ పురస్కారం, సర్పంచ్ సంవాద్ పోటీల్లో ప్రథమ స్థానం గెలుచుకున్నారు. బహుముఖ ప్రజ్ఞావంతుడు నాని పాల్కావాలి పుస్తకావిష్కరణలో కొనియాడిన వక్తలు. ఇక ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో ననుగులూరు చిన్నన్న మృతి చెందారంట. లాటరీ విధానంలో బార్ లైసెన్సులు జారీ, 840 బార్లకు నోటిఫికేషన్ జారీ చేశారు. జాతి సాంస్కృతిక చిరునామా మాతృభాష అని మండలి వెంకట కృష్ణారావు సంస్కృతి పురస్కారాల ప్రదానంలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు తెలిపారండి.
వైకాపా పిలుపు పట్టని పులివెందుల ఓటరు రీపోలింగ్లో స్వేచ్ఛగా ఓటింగ్ జరిగిందంటండి. ఇక జగన్ పర్యటనలో కార్యకర్తల బరితెగింపు, బ్యారికేడ్లు దాటి హెలిప్యాడ్ వైపు పరిగెత్తారంటండి. ఇక నువ్వేమన్నా ముఖ్యమంత్రివా, నీకేమన్నా అధికారం ఉందా? నాడు ఎస్ఈసి రమేష్ కుమార్పై జగన్ చిందులు. అధికారంలో ఉన్న ఎస్ఈసి డమ్మీ అయిపోయిందంటూ ఇప్పుడు సన్నాయి నొక్కులు. ఇక వైకాపా నేతలంటే వణికేందుకు? ఎంపీ అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడానికి భయపడిన కడప జిల్లా పోలీసులు తప్పించుకుని పారిపోతున్న స్పందించిన వైనం. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో నాటకీయ పరిణామాలు. ఇంకా హైకోర్టులో జీపీల నియామకం జీవోలు జారీ చేసిన న్యాయశాఖ కార్యదర్శి జగన్ వైకాపా ముఠాపై చర్యలు తీసుకోవాలని ఎస్ఈసికి టీడీపీ నేతలు వినతిపత్రం సమర్పించారు. స్త్రీశక్తి పథకాన్ని సీఎం ప్రారంభించాకే జీరో ఫేర్ టికెట్లు జారీ చేస్తారు. సవరించిన టెట్ మార్కులతో డిఎస్సి స్కోర్ కార్డులు విడుదల చేశారు. ఇక మా హోటళ్లకు జీవో 131 వర్తింపజేయాలని రాష్ట్ర హోటళ్ల అసోసియేషన్ విజ్ఞప్తి. ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి మీనాకు వినతిపత్రం సమర్పించారు. నేటి నుంచి అనర్హుల పిటిషన్ రద్దుకు నోటీసులు. గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సదరం ధృవీకరణ పత్రాలు అందుబాటులోకి. పీపీపీ విధానంలో కొత్త వైద్య కళాశాలల అభివృద్ధి. ఇక నిత్యాన్నదాన సత్రాన్ని కబ్జా చేసిన అవినాష్ రెడ్డి అనుచరుడు సీఎంకు ఫిర్యాదు చేసిన బాధితులు. ఇక ఏపీకి మరికొంతకాలం సహాయం చేయండి అని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్ మహేంద్ర దేవ్కు లంకా దినకర్ వినతి సమర్పించారు. నర్సింగ్ విద్యా సంస్థల ప్రతిపాదనల పరిశీలనకు కోర్ కమిటీ. ఇక అంధ టీచర్లకు ముఖ హాజరు మినహాయించాలని తెలిపారండి. 16, 17 తేదీల్లో పోలవరం ముంపు ప్రాంతాల్లో సిపిఎం అగ్రనేతల పర్యటన. ఇక ఓటర్ జాబితా జడ పదార్థం కాదు అని మార్పు నిరంతర ప్రక్రియ అని సుప్రీంకోర్టు తెలిపిందండి. వీధి శునకాల వివాదంపై త్రిసభ్య ధర్మాసనం సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ నేడు. ఇక భేటీ తర్వాత యుద్ధాన్ని ఆపకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని పుతిన్కు ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. మృతదేహాన్ని మెట్లపై నుంచి ఈడ్చుకెళ్లిన మార్చురీ సిబ్బంది పాట్నాలో. ఇక ఒక రోజులోనే భారతీయ వీసా. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా 15 ఆగస్టు అంటండి. ఇక స్వతంత్ర సమరయోధులకు గుడి. భారత్ పాకులతో మంచి సంబంధాలే ఉన్నాయని, వాణిజ్య చర్చల్లో భారత్ తగ్గడం లేదు, అక్టోబర్ కల్లా కొలిక్కి రావచ్చు అమెరికా విదేశాంగ శాఖ వెల్లడించింది. సైనికాధికారులు, శాస్త్రవేత్తల సమాచారం పాక్కు చేరవేస్తున్నారంట. డిఆర్డీఓ కాంట్రాక్ట్ ఉద్యోగిని అరెస్టు చేశారు. ఇక రాజీనామా చేస్తే పెన్షన్, ఇతర సౌకర్యాలు, అభిశంసనకు గురైతే ఆ ప్రయోజనాలకు దూరం, నిబంధనలు చెబుతున్నదే. ఇక 20, 21 తేదీన జైశంకర్ రష్యా పర్యటన ఉందంటండి. ఎయిర్ ఇండియా స్పందనపై డీసీజీఏ మండిపాటు. ఇక దక్షిణ ఐరోపాలో కారు చిచ్చు, ముగ్గురు మృతి చెందారు. విద్యుత్ ప్రాజెక్టుల గ్రౌండింగ్ కావాల్సిందే, 15 రోజులకోసారి సమీక్షించాలి. విద్యుత్ ఉత్పత్తి, కొనుగోలు వ్యయాలు తగ్గించాలని విద్యుత్ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. ప్రజల్ని అప్రమత్తం చేయండి అని భారీ వర్షాలపై సమీక్షలో సీఎం చంద్రబాబు గారండి. భీమిల్లో అట్టహాసంగా రైతుల సంబరాలు, పాల్గొన్న ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ గారు. ఇక తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు, జడ్పీటీసీ ఉప ఎన్నిక చూసి జగన్కు ప్రజాస్వామ్యం గుర్తొచ్చుకుంది, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు తెలిపారండి. బంగాళాఖాతంలో అల్పపీడనం, పోర్టులకు 3వ నెంబర్ హెచ్చరిక జారీ చేశారు.
జగన్కు మోడీపై పోరాడే దమ్ముందా? రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సవాల్ చేశారు. జిల్లా గ్రామ సరిహద్దుల పేర్లు మార్పుపై క్షేత్ర పర్యటనకు మంత్రివర్గం ఉపసంఘం. 29, 30 తేదీల్లో ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో సమావేశాలు. సెప్టెంబర్ 15 నుంచి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. ఇక టీటీడీకి కోటి విరాళం ఇచ్చారంటండి. ప్రసాదం దుకాణాలకు వైష్ణవ బ్రాహ్మణులే అర్హులంటే ఎలా? విష్ణువును పూజించే వారెవరైనా ఆ వర్గం కిందకే వస్తారు కదా. మద్రాస్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్కు ప్రత్యేక యాప్, భద్రతా అధికారుల నియామకం తప్పనిసరి, ప్రమాదాల నివారణకు ఫ్యాక్టరీస్ విభాగం నిర్ణయాలు. ఇక సబితా ఇంద్రారెడ్డి కృపానందలకు శిక్ష విధించండని సిబిఐ కోర్టు తీర్పును రద్దు చేయండి. తెలంగాణ హైకోర్టులో సిబిఐ అపీల్ చేసింది. తమిళనాడు గవర్నర్ రవి నుంచి పట్టా తీసుకునేందుకు విద్యార్థిని నిరాకరణ. ఇంకా మరోసారి విచారణకు హాజరు కావాలని ఆర్జీవీకి ప్రకాశం పోలీసులు నోటీసులు జారీ చేశారు. రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా స్థానికత నిర్ణయం హైకోర్టుకు నివేదించిన ఏజీ పిటిషనర్లకు అభ్యంతరం ఉంటే వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లాలని ధర్మాసనం తెలిపిందండి. ఇక ఏసీబీ కోర్టు ఆదేశాలు ధిక్కరించలేదని కేసు కీలక దశలో ఉంది, రిమాండ్ పొడిగించండి. మద్యం కేసులో వాదనలు వినిపించిన ప్రాసిక్యూషన్ జేడీ నిందితులకు ఈ నెల 26 వరకు రిమాండ్ పొడిగించారు. ఇక బీజేపీ నేతల మధ్య పోటీ, కాన్స్టిట్యూషన్ క్లబ్ ఎన్నికల్లో ప్రతిపక్షాల మద్దతుతో రూడీ గెలుపు, ఏ మార్చలేని ఏఐ నిఘా, సరిహద్దుల్లో సైన్యం వినియోగం, ఆపరేషన్ సింధూర్లో విజయవంతం వెల్లడించిన ఆర్మీ అధికారులు, ఉగ్రవాదంపై పోరాటానికి గట్టిగా మద్దతు ఇస్తున్నానని సింగపూర్కు రాష్ట్రపతి ప్రశంస. ఇక భూ వివాదంలో కేంద్ర మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. 82% ఘటనలో ప్రశాంతమే. భారత్లో కుక్కలపై అధ్యయనములు వెల్లడి. తూచ్ రాహుల్ గాంధీ అనుమతి తీసుకోలేదు. ప్రాణాలకు ముప్పంటూ వేసిన దరఖాస్తును వెనక్కి తీసుకుంటున్నానన్న కాంగ్రెస్ నేత న్యాయవాది. ఇక 15న మాంసం దుకాణాల మూతపై మహారాష్ట్రలో భిన్న స్వరాలు. ఇక రోజు రోజుకు ఆత్మలేని వాళ్ళు అవుతున్నామని వీధి కుక్కల విషయంలో సుప్రీం తీర్పుపై సోనాక్షి సిన్హా నిరాశ. 1000 ప్రసవాలలో 6 మృత శిశువులు ఉత్తర భారత్లోనే అధికం అధ్యయనంలో వెల్లడైంది. ఇక బెట్టింగ్ యాప్ కేసులో మాజీ క్రికెటర్ రైనాను ప్రశ్నించిన ఈడీ అధికారులు మరోసారి ప్రచారం చేయనని ఈడీ ముందుకు మంచు లక్ష్మి గారు వచ్చారండి బెట్టింగ్ యాప్ల గురించి. ఇక అవినీతి ఆరోపణల కేసులో హసీనాపై మొదలైన విచారణ మరో 17 మందిపై కూడా. సీఎం ఇంటి వద్ద నిర్మాణాలకు పనులకు 36 లక్షలు మంజూరు చేశారు. ఇక విభజన గాయాలపై రైల్వే స్టేషన్లో నేడు ఎగ్జిబిషన్. స్వాతంత్రం లభించిన క్షణం జరిగిన దేశ విభజన వల్ల వివిధ వర్గాలకు కలిగిన గాయాలను. ఇక ఉగ్రవాదుల చొరబాటు యత్నం భగ్నం చేశారు, జవాన్ దుర్మరణం. ఇంకా సాక్షి చూద్దామండి ఒకసారి. ఏజెంట్లే లేకుండా ఎన్నికల, పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పట్టపగలే ప్రజాస్వామ్యం కూని, టీడీపీ దుర్మార్గాలను సాక్ష్యాధారాలతో కడిగి పారేసిన వైఎస్ జగన్. కేంద్ర బలగాల పర్యవేక్షణలో ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించాలని డిమాండ్. దీనిపై న్యాయ పోరాటం చేస్తామని జగన్ గారు తెలిపారండి. ఏపీ గురించి రాహుల్ ఎందుకు మాట్లాడరని రేవంత్ రెడ్డి ద్వారా నిత్యం రాహుల్ గాంధీతో హాట్ లైన్లో చంద్రబాబు మంతనాలు. అందుకే రాష్ట్రంలో ఓట్ల చోరీ గురించి మాట్లాడరని వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. ఇక రీపోలింగ్లోనూ దొంగ ఓట్ల దందా, కంటి తుడుపుగా 2 బూతుల్లో నిర్వహణ, ఆయా గ్రామాల్లో పచ్చముఠాల బెదిరింపుతో బయటకు రాని ఓటర్లు, 15 బూతుల్లో రీపోలింగ్ నిర్వహించాలని డిమాండ్. వెబ్ కాస్టింగ్ ఇస్తే అక్రమాల ఆధారాలతో సహా నిరూపిస్తామన్న వైఎస్ఆర్సీపీ. ఇక కృష్ణవేణి ఉగ్రరూపిణి, ప్రకాశం బ్యారేజ్ నుంచి 3.97 లక్షల క్యూసెక్కుల సముద్రంలోకి, పరివాహక ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో వరదెత్తిన కృష్ణమ్మ. ఇక అప్రమత్తంగా ఉండండి అని చంద్రబాబు గారు తెలిపారండి. నేడు పలు చోట్ల వర్షాలు, బంగాళాఖాతంలో అల్పపీడనం, నేడు వాయుగుండంగా బలోపేతం, మూడో వారంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటండి. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం ఒకసారి. నరకానికి పోతావు, ఇవే నీకు చివరి ఎన్నికలు కావచ్చు అని సీఎం చంద్రబాబుకు జగన్ తిట్లు శాపనార్థాలంటండి. ఇక వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు వద్దు, భవిష్యత్ అంతా గ్రీన్ ఎనర్జీతే, ఏపీని గ్రీన్ ఎనర్జీ క్యారిడార్గా తీర్చిదిద్దాలి, ఇంధనం రంగంపై స్వల్ప మధ్య దీర్ఘకాలిక ప్రణాళికలు, పునరుత్పాదక ఎనర్జీలో ఖర్చు తగ్గించడంతో కీలకం, విద్యుత్ ఛార్జీల భారం వేయడానికి వీల్లేదు, విద్యుత్ శాఖపై సమీక్షలో సీఎం చంద్రబాబు గారు తెలిపారండి. ఇంకా కుంభవృష్టి, చిగురుటాకులాగా వణికిన కోస్తా జిల్లాలు, బెజవాడ, గుంటూరులో ఏకదాటిగా కుండపోత, చుండూరులో అత్యధికం, నేడు కూడా అతి భారీ వర్షాలు, బెజవాడ, గుంటూరు జలమయమయ్యాయి. జిల్లాల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. 40 రోజుల్లో 1.20 కోట్ల ఇళ్లకు దేశంలో ఏ అధికార పార్టీ ఈ స్థాయిలో జనంలోకి వెళ్లలేదని సీఎం తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు రికార్డు సాధించాం, చాలా చోట్ల బాగా జరిగింది. 13 నియోజకవర్గాల్లో వెనుకబాటు, అక్కడి ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు సంజాయిషీ కోరాలి. స్త్రీశక్తితో 90% హామీలు నెరవేర్చినట్లే. దీనిని ప్రజల్లోకి తీసుకువెళ్లే బాధ్యత పార్టీ శ్రేణులదే. సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో 25న అనంతంలో భారీ సభ చంద్రబాబు గారు తెలిపారు. టీడీపీ కేంద్ర కార్యాలయానికి రాక పల్లా అశోకులతో సమావేశం, పార్టీ కార్యక్రమాలపై సుదీర్ఘ సమీక్ష, కార్యకర్తల సంక్షేమంపై ఆరా తీశారు. ఇక ప్రోత్సాహకాలు ఇవ్వకుంటే ఏ కంపెనీ వస్తుందని, లేకపోతే బెంగళూరు, హైదరాబాద్ తరలిపోతాయని హైకోర్టు సూచించింది. విశాఖను IT హబ్గా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ ఆలోచన. పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రోత్సాహకాలు, కంపెనీల ఏర్పాటుతో ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ పెరుగుతుంది. నామమాత్రపు రేటుతో భూ కేటాయింపులు సంకుచిత దృష్టి చూడకండి, తద్వారా వచ్చే ప్రయోజనాలు పరిగణనలోకి తీసుకోవాలని, పెట్టుబడులు రాకుంటే వ్యవసాయాధారిత రాష్ట్రంగా మిగిలిపోతుంది. కాగ్నిజెంట్ భూ కేటాయింపుపై ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. కౌంటర్ దాఖలుకు ప్రభుత్వానికి ఆదేశం. ఇక పులివెందుల్లో 2 చోట్ల రీపోలింగ్ ప్రశాంతం జరిగింది. డిసెంబర్ కల్లా తేల్చేద్దాం, జిల్లాల సమస్యపై జిల్లాలకే పర్యటనకు ఉపసంఘం నిర్ణయం. ఇక కనీస నిల్వపై ఐసిఐసిఐ బ్యాంక్ యూటర్న్ తీసుకుంది. 50,000 ఉండాలన్న నిబంధనపై వెనక్కి తగ్గారు. ఇక అర్ధరాత్రి వరకు బార్లు, ఉదయం 10 నుంచి రాత్రి 12 వరకు, ఉదయం రాత్రి గంట చొప్పున పెంపు, 4 దరఖాస్తులు వస్తేనే లాటరీ, గీత కులాలకు 84 బార్లు, బార్లకు 99 రూపాయల మద్యం లేదు, బార్ పాలసీ విడుదల చేసిన ఎక్సైజ్ అధికారులు. ఇక ఆంధ్రప్రభ చూద్దాం ఒకసారి.
ఇన్నేళ్లకు స్వేచ్ఛగా ఎన్నికలు, పులివెందుల్లో భయంపై జయం, ప్రజాస్వామ్యానికి ప్రాణం. ఒకప్పుడు నామినేషన్ వేయడమే గగనం, ఇప్పుడిప్పుడే ప్రజలు భయం నుంచి బయటకు వస్తున్నారు. రీపోలింగ్ ఇక్కడ ఎప్పుడైనా జరిగిందా? అరాచకం సాగలేదన్నదే జగన్ ఫ్రస్ట్రేషన్. మా పాలన పట్ల ప్రజలు హ్యాపీ. మీడియాతో చిట్ చాట్లో చంద్రబాబు గారు. మరో 5 రోజుల పాటు బస్సు సంబరాలు. రేపటి నుంచి ఆర్టీసీ మహిళలకు ఉచిత ప్రయాణం. 18 నుంచి అన్ని నియోజకవర్గాల్లో వేడుక. 25న అనంతంలో స్త్రీశక్తి బహిరంగ సభ. సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో నిర్వహణ. పార్టీ నేతలకు సీఎం దిశానిర్దేశం. ఇంకా మరో 3 రోజులు జాగ్రత్తగా ఉండాలంటండి. ఇప్పటికే భారీ వర్షాలు, మరో 3 రోజుల ప్రభావం. ప్రజలను అప్రమత్తం చేయండి. వరదపై ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వండి. కృష్ణాకు 5 లక్షల క్యూసెక్ల ప్రవాహం, గట్లకు గండి పడకుండా చూడండి. వర్షాల ప్రభావంపై అధికారులకు సీఎం చంద్రబాబు గారి ఆదేశం. ఛార్జీల భారం వద్దు, వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు వద్దు, నాన్ టారిఫ్ విధానాలను పరిశీలించండి. గ్రీన్ ఎనర్జీ కారిడార్గా రాష్ట్రం, స్వల్ప దీర్ఘకాలిక ప్రణాళికలు అవసరమని, బహిరంగ మార్కెట్లో విద్యుత్ కొనుగోళ్లు తగ్గాలి, ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలపై ఫోకస్ పెట్టాలి విద్యుత్ సమీక్షలో సీఎం చంద్రబాబు గారు తెలిపారండి. ఇక దమ్ముంటే రద్దు చేయండి, ఓటర్కో రౌడీని దింపారు, వైసీపీ ఏజెండా తరిమేశారు, ఎస్ఈసీ డమ్మీ కంటే దారుణం, ఏపీలో ఓట్ల చోరీ అప్పుడు చంద్రబాబు, రాహుల్, రేవంత్ హాట్ లైన్లో మాజీ సీఎం జగన్ ఆరోపణలు. ఇక పులివెందులపై ఉత్కంఠకు నేడు తెర, 2 కేంద్రాల్లో రీపోలింగ్ ప్రశాంతం. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధం. ఇక ఓర్వలేక విమర్శలు, పులివెందుల్లో ఎప్పుడు బలవంతపు ఏకగ్రీవాలే, తొలిసారి పోటీ శుభ పరిణామం మంత్రి లోకేష్ గారు తెలిపారండి. గాడ్సే వారసుల నుంచి నా ప్రాణాలకు ముప్పు ఉందని నేరుగా విచారణకు హాజరు కాలేను. పరువు నష్టం కేసులో రాహుల్ గాంధీ పూణే ప్రత్యేక కోర్టుకు విజ్ఞప్తి. మృతులతో టీ తాగా ఈసీ చేతిలో బతుకున్న ఓటర్లు ఎన్కౌంటర్ రాహుల్ ఎద్దేవా. ఇక పౌరసత్వం రాకముందే సోనియాకు ఓటు హక్కు బీజేపీ ఆరోపణ. 1980లో ఓటర్ జాబితాలో చేర్చారు. ఆ తర్వాత 3 ఏళ్లకు భారత్ పౌరసత్వం. ఎక్స్లో బీజేపీ IT విభాగం చీఫ్ అమిత్ ఆరోపణ. ఇక భారత్ వెనక్కి తగ్గట్లేదు, సుంకాలు పెంచినా తలగ్గడం లేదు, అందుకే వాణిజ్య చర్చల ప్రతిష్టంభన. అక్టోబర్ చివరి నాటికి ఒప్పందం కొలికి అన్ని దేశాలతో చర్చలు పూర్తి చేస్తాం, యుఎస్ ట్రెజరీ కార్యదర్శి స్కౌట్ బేసెంట్ తెలిపారు. ఫేస్బుక్ పరిచయంతో మాయాలేడీ బురిడి, మాజీ ప్రొఫెసర్కు కుచ్చుటోపి, పెట్టుబడుల పేరుతో 49.72 లక్షల స్వాహా. తెరవెనక ఢిల్లీ యువకుడు, డిజిటల్ మోసాలు, ఆ వ్యక్తి అరెస్ట్. ఆఫ్లైన్లో మోసాలకు విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు చెక్. ఇక రూల్ 75 మోడీ ఊ అంటారు ఊహు అంటారు. వచ్చే నెలలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ రాజీనామా. అదే జరిగితే ప్రధానిపై పెరగనున్న ఒత్తిడి. సెప్టెంబర్ 11న మోహన్ భగవత్ 75వ పడికలోకి. సెప్టెంబర్ 17న మోడీకి 75 ఏళ్లు. పార్టీలో 75 ఏళ్ల నిబంధన లేదంటున్న కమలనాథులు. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. భారత్ అంటే జనరిక్ ఔషధాలు కాదు, ప్రపంచ ఆరోగ్య సంరక్షణలో కీలక భాగస్వామి. 2.65 లక్షల కోట్ల ఫార్మా ఎగుమతులు ఫార్మాగ్జిల్ నివేదిక సమర్పించింది. ఇక పబ్లిక్ ఇష్యూకు ఫ్రాక్టల్ అనలిటిక్స్ ఎక్స్చేంజ్లో నమోదయ్యే తొలి భారతీయ ఏఐ కంపెనీ ఇది.
చెక్కుల క్లియరెన్స్ ఇక వేగంగా అక్టోబర్ 4 నుంచి కొన్ని గంటల్లోనే ఆర్బీఐ తెలిపింది. స్పోర్ట్స్ స్కూటర్ విభాగంలోకి ఓలా ఎలక్ట్రిక్. ఇక గూగుల్ క్రోమ్ కోసం పర్ప్లెక్సిటీ భారీ ఆఫర్ అంటండి. బీపీసీఎల్ లాభం 6,839 కోట్లు. ఇక అన్లిమిటెడ్ స్వాతంత్ర దినోత్సవ ఆఫర్లో ఫ్యాషన్ దుస్తుల రిటైల్ సంస్థ. ఇక 3 నుంచి 6 నెలల్లో సుంకాల సవాళ్లు తొలగిపోవచ్చని ముఖ్య ఆర్థిక సలహాదారుడు అనంత్ నాగేశ్వరన్ అంచనా వేస్తున్నారు. ఐఎంపిఎస్ లావాదేవీలపై ఎస్బీఐ స్వల్ప ఛార్జీలు అంటండి. 10% తగ్గిన ఓఎన్జీసీ లాభం. ఇక 2025-26లో ద్రవ్యోల్బణం 3.5% క్రిసిల్ అంచనా. Rapido food delivery app only release చేసిందండి. 26 వారాల సెలవులు 3 ఏళ్ళు ఎప్పుడైనా వాడొచ్చంట. మాతృత్వ పితృత్వ సెలవులపై ఎటర్నల్ సంస్థ తెలిపింది. వాహన లోహ షేర్లు రాణింపు లాభాలతో ముగిసిన మన మార్కెట్లు 2.9 లక్షల కోట్లు పెరిగిన సంపద. సెన్సెక్స్ 80,540, నిఫ్టీ 24,619. ఇంకోసారి నోటీస్ బోర్డు చూద్దామండి. ప్రభుత్వ అనుబంధ బ్యాంకులు ఒకటైన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్న 500 జర్నలిస్ట్ ఆఫీసర్లు పోస్టుల భర్తీకి దరఖాస్తు ఆహ్వానిస్తుంది. ఎంపిక ఆన్లైన్ పరీక్ష, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూతో. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 30 ఆగస్ట్. విద్యార్హత కనీసం 60% మార్కులతో ఏదైనా విభాగంలో బ్యాచిలర్స్ డిగ్రీ చేసి ఉండాలి. ఇక Andhra Pradesh public service commission AP దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 ఉద్యోగాలకు దరఖాస్తులు కోరుతుంది. అర్హత డిగ్రీ, ఎంపిక రాత పరీక్షతో. ఇక ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 2 సెప్టెంబర్. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ జలవనరుల శాఖలో టెక్నికల్ అసిస్టెంట్ భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత సంబంధిత విభాగంలో ఎంఎస్సీ, ఎంటెక్ చేసి ఉండాలి. ఎంపిక పరీక్షతో. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 2 సెప్టెంబర్ అంటండి. ఇక అగ్రికల్చరల్ సర్వీస్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత అగ్రికల్చరల్ డిగ్రీ చేసి ఉండాలి. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 8 సెప్టెంబర్. ఎంపిక రాత పరీక్షతో. National highway authority of India ఒప్పంద ప్రాతిపదికన 44 యంగ్ ప్రొఫెషనల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత లా డిగ్రీతో పాటు పని అనుభవం ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 10 సెప్టెంబర్. ఇక ఎన్టీపీసీ లిమిటెడ్ వివిధ విభాగాల్లో 25 మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పోస్టును అనుసరించి సంబంధ విభాగంలో 60% మార్కులతో బీఈ బీటెక్తో పాటు పని అనుభవం ఉండాలి. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 26 ఆగస్ట్. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూతో ఉంటుందంటండి. ఇక Andhra Pradesh medical service recruitment board AP వైద్య కుటుంబ సంక్షేమ శాఖలో అసిస్టెంట్ ప్రొఫెసర్, డెంటల్ స్పెషలిస్ట్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఎంపిక విద్యార్హతలో సాధించిన మెరిట్తో. చివరి తేదీ 28 ఆగస్ట్. ఇక Hindustan copper limited Kolkata graduate engineer trainee పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఎంపిక విద్యార్హతలో సాధించిన మెరిట్, ఇంటర్వ్యూతో తీసుకుంటారు. దరఖాస్తుకు చివరి తేదీ 2 సెప్టెంబర్. ఇంకోసారి ఇంటర్న్షిప్స్ చూద్దామండి. Inside sales Flutter development, business development, influencer marketing, video editing and making, electronic engineering, business development, ఇంకా full stack development, sales and marketing. ఎవరిని ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈరోజు వార్తలు వాటి విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్ ఏమైనా లోపల ఉంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.